Vizianagaram జిల్లా బొబ్బిలి నియోజకవర్గం హనుమాన్ దీక్ష సేవా సమితి ఆధ్వర్యంలో ర్యాలీ. తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డు ప్రసాదంలో వాడే నెయ్యి, జంతు కొవ్వు కలపడం క్షమించరాని నేరం. ఇలాంటి తప్పుకి కారణం అయిన పాపులను కఠినంగా శిక్షించాలి అని హనుమాన్ దీక్ష సేవా సమితి ఆధ్వర్యంలో కంచరవీధి వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గర నుంచి వేణుగోపాలస్వామి దేవాలయం వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హిందూ ఉత్సవ సమితి అధ్యక్షులు పువ్వల శ్రీనివాసరావు, సుంకర సాయి రమేష్, జనసేన నాయకులు పెద్దింటి మనోజ్ కుమార్, ఆర్ఎస్ఎస్ ముట్నూరు వేణు, హనుమాన్ దీక్ష సేవా సమితి అధ్యక్షులు ముగడ అనిల్, పొట్టేలు రవి, రాయపరెడ్డి కిరణ్, లిఖిత్, సాయి తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క సెంటర్లో కూడా పెద్దలు కాస్త మాట్లాడాలి.
తొలగించాలి. కొండపై మతస్థుల్ని తొలగించాలి.
ఆగాలి. జంక్షన్ ఇది.
తిరుమల కొండపై మతస్థుల్ని, తిరుమల కొండపై మతస్థుల్ని, తిరుమల కొండపై మతస్థుల్ని.
ఇవాళ జరుగుతున్న ర్యాలీకి అందరూ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మద్దతు తెలుపుతున్నందుకు ప్రతి హిందూ బంధువుకు కూడా మా యొక్క ధన్యవాదాలు. ఒక్కసారి ఆలోచించండి అందరూ, ఇవాళ ఈ పోరాటం చేయకపోతే రేపు మీ ఆస్తుల కోసం, మీ మనుగడ కోసం పోరాటం చేసే యువకులకు తగ్గిపోతారు. హిందూ బంధువులారా, ఒక్కసారి ఆలోచించండి అందరూ కూడాను. మన సాక్షాత్తు కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి మీదే ఇన్ని అరాచకాలు జరుగుతుంటే ఇంకా నిద్రపోతుంటే అది భావ్యం కాదు. ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాం. సంవత్సరాల్లో 40 సంవత్సరాల్లో బంగ్లాదేశ్ లో 2 కోట్ల మంది హిందువులు ఉంటే ఇవాళ 2000 మందికి వచ్చేసారు. అలాగే పాకిస్తాన్ లో కొన్ని లక్ష కొన్ని చెప్తున్నాం, ఒకలో ఇద్దరు వస్తున్నామంటే శ్రీవారి సేవకులకు కాదు, మేము మీలాగా హిందువులు, హిందువులుగా హిందువులు ఉన్నాయా? ఈ మౌనం ఏంటి? ఎందుకే మీకేమైనా ఇబ్బంది అవుతుందా? ఈ వాటికి కూడా పోరాటం చేయకపోతే ఇంకెంతకని చెప్తారు అందరూ. ప్రత్యక్షంగా రండి, రోడ్ల మీదకి రండి, మీ నిరసన తెలియజేయండి. ఇతర మతాల మీద యుద్ధం కాదు, దయచేసి అర్థం చేసుకోండి ప్రతి ఒక్కరు.
హిందూ భక్తులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీవారు వెంకటేశ్వర స్వామికి సంబంధించి ప్రసాదంలో కల్తీ జరిగిందని చెప్పేసి ప్రపంచం మొత్తం కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. కారణం ఏంటంటే మనందరికీ కలియుగ దైవం ఆ స్వామివారిని దర్శించుకోవడం కోసం కొన్ని యుగాలు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు వేచి చూసి స్వామివారి దర్శనం కోసం వెళ్ళి ఒక్కసారి ఆ ప్రసాదం తింటే మన పాప ప్రక్షాళన జరుగుతుంది, మనకు మంచి జరుగుతుంది, మన కుటుంబాలు బాగుపడతాయి, మన దేశం, మన ఇంటి కుటుంబం బాగుపడుతుంది అన్న ఒక నమ్మకంతో వెళ్తున్నటువంటి ఆ ప్రసాదాన్ని కల్తీ చేశారంటే అది ఎంత దుర్మార్గమైనటువంటి పనో మనందరికీ తెలుసు. అయితే ఈరోజు హిందువులు మౌనం దాల్చారు అని అనుకుంటున్నారు. తప్పు. హిందువులు మౌనం దాల్చలేదు. హిందువులు అందరూ కూడా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కానీ, ముసలివారు కానీ, చిన్నవాళ్ళు కానీ, పెద్దలు కానీ, మేధావులు కానీ, రైతులు కానీ, మహిళలు కానీ అందరూ కూడా ఎటువంటి వర్ణాలు వర్గాలు లేకుండా అన్ని కులాలు మతాలు కూడా ఈరోజు మన స్వామి వారిని చక్కగా అతని తాలూకా నామస్మరణతోటి అతని తాలూకా కల్తీ జరిగినటువంటి లడ్డు కోసం పోరాడాలి అని అందరూ కూడా మనసులోనే వారికి ఉంది. అయితే వీళ్ళందరూ కూడా బయటకు వస్తే అక్కడ ఉన్నటువంటి ఆ చిన్న తప్పు చేసిన వారి కోసం మనం ఎందుకు తప్పు చేయడం? వాళ్ళు తప్పు చేశారంటే వాళ్ళు వివేకం కోల్పోయిన వారు, వాళ్ళ తాలూకా మనస్తత్వం చీడ పురుగు పట్టింది. అటువంటి వాళ్ళ కోసం మన మంచి ధర్మాన్ని మనం ఎందుకు పాడు చేసుకోవడం అన్నటువంటి దీంట్లో వాళ్ళంతా ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ పని చేసినటువంటి వారు శిక్షణ అనుభవించక తప్పదు.